ఏపీలో చంద్రబాబు అధికారంలోకి రాబోతున్నారు. ఏపీలో జగన్ మోదీ వ్యతిరేక పవనాలు చాలా స్పష్టంగా కనిపించాయి. జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు అనుకూల పవనాలు కనిపించాయి. చంద్రబాబు బీజేపీతో పెట్టుకుని పొరపాటు చేశారు. బీజేపీతో పొత్తు ఉండడం మూలంగా చంద్రబాబుకు స్థానాలు తగ్గుతున్నాయి. లేకపోతే చంద్రబాబుకు నూట యాభై స్థానాలకు పైగా వచ్చేవి. ఖచ్చితంగా జగన్ ఓడిపోవడం ఖాయం. జగన్ను పెంచి పోషిస్తున్న మహాగణుడు మోడీ పతనం కూడా ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా బీజేపీకి నూట యాభై స్థానాలకి మించి రావు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. మోడీ జగన్లు ఇంటికి పోవడం ఖాయం. జగన్ వ్యతిరేక ఓటు చంద్రబాబుకు లభించింది. జగన్ వ్యతిరేక ఓటు కాంగ్రెస్ సొంతం చేసుకోలేకపోయింది, చంద్రబాబుకే పడ్డాయి. అయితే కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏపీలో అధికారంలోకి వస్తుంది. రత్నాలు ఏమీ జగన్కు పని చేయలేదు, డబ్బులే పనిచేశాయి. ఒక్కసారి ఛాన్స్ ఇవ్వమంటే జగన్కు ప్రజలు అవకాశం ఇచ్చారు, అయిపోయింది. అయ్యో జగన్ ఓడిపోతున్నాడు అనే బాధ ప్రజల్లో లేదు. మనది మంచి ప్రజాస్వామ్య దేశం. మన ప్రజాస్వామ్య దేశంలో అద్భుతాలు జరుగుతున్నాయి. అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి అద్భుతాలు చేశారు. జరిగిన ఎన్నికల్లో ఒక చిన్న రాష్ట్రంలోని ఏపీలో ఒక చిన్న ప్రాంతీయ పార్టీ నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అంత పెద్ద మొత్తంలో ఐదు శాతం కూడా ఖర్చు చేయలేకపోయింది. ఇంత పెద్ద మొత్తంలోని డబ్బు ఎన్నికల్లో పంపిణీ కోసం జగన్మోహన్ రెడ్డి ఎలా తెచ్చారు? ఇందుకోసం జగన్మోహన్ రెడ్డికి పద్మశ్రీ, పద్మ విభూషణ్ పురస్కారాలు ఇవ్వాలి. ఇది ఎలా సాధ్యమైందో సంబంధిత సంస్థలే చెప్పాలి. తిరుపతి లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఒక అసెంబ్లీ స్థానాల్లో అధికార వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సుమారు ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది? తిరుపతి లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఎస్సీ అసెంబ్లీ స్థానం గూడూరులో అధికార పార్టీ అభ్యర్థి నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఈ డబ్బును ఓ హోటల్లో పెట్టి పోలీసు అధికారులు పంపిణీ చేశారు. తిరుపతి లోక్సభ నియోజకవర్గ పరిధిలోనే రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు అధికార వైసీపీ ఖర్చు చేసింది. అన్నీ తెలిసి కూడా వ్యవస్థలన్నీ విఫలమైపోతున్నాయి. ఎన్నికల సంఘం పూర్తిగా బలహీన పడిపోతుంది. దొంగలను పట్టుకోవాల్సిన పోలీసులే దొంగతనాలు చేస్తుంటే పోలీస్ వ్యవస్థ గురించి చెప్పాల్సిన అవసరం ఇంకేముంది? పోలీసులు మమ్మల్ని సాక్ష్యాలు అడిగారు, ఇక ఎవరిస్తారు? అధికారంలోకి వచ్చేందుకు వైసీపీ ఇలా అవినీతి అక్రమాలు చేసింది అని చెప్పారు.
దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో అద్భుతాలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక్క వైసీపీ పార్టీ నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయల డబ్బు ఖర్చు పెట్టింది. ఇది ఎంత చక్కటి అద్భుతం! ఒక్క చిన్న ప్రాంతీయ పార్టీ ఒక్క చిన్న రాష్ట్రంలో నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు డబ్బు క్యాష్ గా ఖర్చు పెట్టింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఎవరు ఇచ్చారు? దీనికి జవాబు చెప్పాల్సింది సంస్థలు చెప్పాలి. మరి ఒక్క తిరుపతి నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక అసెంబ్లీ స్థానంలో ఒక అభ్యర్థి ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. వైసీపీ నుంచి ఎనభై కోట్ల రూపాయలు క్యాష్ గా ఖర్చు పెట్టాడు. ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? మరి ఇంకొక రిజర్వ్డ్ స్థానంలో, గూడూరు అనే రిజర్వ్డ్ స్థానంలో నుంచి ఒక అభ్యర్థి, వైసీపీ అభ్యర్థి నలభై ఐదు కోట్ల రూపాయల డబ్బు ఖర్చు పెట్టాడు.
ఫోటో లేనా సార్?
మరి దీన్ని, ఈ డబ్బుని ఒక పోలీస్ అధికారి ఒక హోటల్లో పెట్టుకొని దాన్ని డబ్బుని డిస్ట్రిబ్యూట్ చేశాడు. అంటే ఇక్కడ అన్ని తెలిసి కూడా అన్ని వ్యవస్థలు విఫలమవుతున్నాయి. ఎలక్షన్ కమిషన్ పూర్తిగా బలహీన పడిపోతా ఉంది. పోలీసు వ్యవస్థ కూడా దొంగలను పట్టుకోవాల్సినటువంటి పోలీసులు వాళ్లే దొంగతనాలు చేస్తుంటే ఇక పోలీసు వ్యవస్థను గురించి చెప్పాల్సిన అవసరం ఏముంది? మరి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి తన అధికారం కొరకు మరి అద్భుతాలు చేశాడు. మరి ఈ నాలుగు వేల ఐదు వేల కోట్ల రూపాయల డబ్బు ఎలా తీసుకొచ్చాడు ఎలక్షన్ లోకి? ఇది చాలా ఆయనకు నిజంగా ఒక మంచి పద్మశ్రీ అవార్డు, పద్మ విభూషణ్ అవార్డు ఇవ్వాలి. జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా భారతదేశం మొత్తంలో ఐదు శాతం కూడా ఖర్చు పెట్టలేకపోయింది, మొత్తం అంతా కలిసి. మరి ఈ విధంగా అధికారంలోకి వచ్చేదానికి అనేకమైన అక్రమాలు, అవినీతి పనులు అవినీతి చేసుకుంటూ వెళుతా ఉంది. ముఖ్యంగా వైసీపీ పార్టీ వాళ్ళ పేపర్లో ఈ రోజు నేను చూశాను, వాళ్ళు చెప్పారు మేము అధికారంలోకి వస్తున్నామని. చాలా విషయాలు తెలియదు చాలా మందికి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో anti Jagan, anti Modi wave కనపడతా ఉంది, స్పష్టంగా కనిపించింది. ఎవ్వరూ ఆయన ఇష్టపడటం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఖాయం, ఖాయం, ఖాయం అని తెలియజేస్తూ మరి ఆయన్ని పెంచి పోషిస్తున్నటువంటి మహాగణుడు మోడీ, మోడీని గురించి కూడా, భారతీయ జనతా పార్టీని గురించి కూడా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. మోడీ మరి ఆయన పతనం ప్రారంభమైంది. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో నూట యాభై సీట్ల కంటే ఒక్క సీటు కూడా ఎక్కువగా రాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కూడా ఖాయం. నేను ఇంకొక విషయాన్ని గురించి కూడా రహస్యాన్ని చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అప్పుడే ఎవడు హోమ్ మినిస్టర్ గా ఉండాలి, ఎవడు ఆర్థిక మంత్రిగా ఉండాలనే చర్చలు కూడా మొదలైనాయి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, మోడీ విఫలం ఖాయం అని తెలియజేస్తూ అక్కడ మరి వైసీపీ పార్టీ, ఇక్కడ భారతీయ జనతా పార్టీ రెండు ఇళ్లకు పోవడం ఖాయమని తెలియజేస్తూ ఇంకేదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
అంటే మీరు జగన్ యాంటీ జగన్ అన్నారు, యాంటీ మోడీ అన్నారు, ఇంకెవరు గెలుస్తారు మరి? ఎవరో ఒకరు గెలవాలిగా.
మీరు అక్కడ చంద్రబాబుకు అనుకూల పవనాలు ఉన్నాయి. ఆయన చంద్రబాబు ఒక పొరపాటు చేశాడు, లేకుండా ఉంటే నూట యాభై సీట్లు వచ్చిండే. ఆయన ఆయన బీజేపీతో కలవడం వల్ల ఆయనకు సీట్లు కూడా తగ్గాయి. కానీ గుడ్డిలో మెల్ల శ్రేష్టం అన్నట్టుగా మరి జగన్మోహన్ రెడ్డి కంటే చంద్రబాబు మేలని ఓట్లు ఆయనకు పడ్డాయి. ఇది వాస్తవం.
అంటే చంద్రబాబుకి అనుకూలమైన ఓటా లేకపోతే జగన్ వ్యతిరేక ఓటా?
జగన్ వ్యతిరేక ఓటు చంద్రబాబుకు పడ్డాయి. మేము కాంగ్రెస్ పార్టీ దాన్ని మేము స్వాధీనం చేసుకోలేకపోయాం.
ఎట్లా అంటే స్టేట్ లో బాగానే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి మెరుగుపడే అవకాశం లేదా సార్?
తప్పనిసరిగా ఇరవై తొమ్మిదిలో మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయం.
సార్ ఇప్పుడు ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారని చెప్తున్నారు, మీ దగ్గర ఆధారాలు సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
సాక్ష్యాలు ఆధారాలు పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని అడిగారు, ఎవరిస్తారు సాక్ష్యం? అక్కడేదో దొంగ పని జరుగుతుంటే సాక్ష్యం చెప్పమని అడిగితే ఎట్లా? వాస్తవాలు ఇవి. ఒక్క నా నా నియోజకవర్గంలోనే రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఒక్క తిరుపతి లోక్సభ పరిధిలోనే వైసీపీ పార్టీ రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
ఎందుకు ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏంటి సార్?
అయ్యే అధికారం కొరకు. అధికారం వస్తే డబ్బు వస్తుంది, డబ్బు వస్తే అధికారం వస్తుంది, ఇటు రొటేషన్ లో పోతా ఉన్నారు. అది
సంక్షేమ పథకాలు అన్ని ప్రజలకు ఇచ్చాము, నవరత్నాలు అన్ని ప్రజల దగ్గరికి వెళ్ళాయి, వారే మాకు ధైర్యంగా ఓటేస్తారని వైఎస్ఆర్ పార్టీ చెప్తుంటే మళ్ళీ ఇప్పుడు ఇంత డబ్బులు ఖర్చు పెట్టారని మీరు ఎట్లా చెప్తున్నారు?
ఇది ఇది ఎట్టంటే ఆకాశాన్ని ఎవరు పుట్టించారనంటే నేనేం చెప్పేది? ఇది రత్నాలు ఆడేం పని చేయలా, కొంత డబ్బులు పనిచేసినాయి. కానీ అక్కడ ఆయనంటే అబ్బా పోతున్నాడు అని అన్నటువంటి పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి అడిగింది ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ ఇచ్చారు, అయిపోయింది.